ఏంది అమ్మాయిలేంది మొత్తం?
అమ్మాయిలేదు.
ప్రపంచంలో ప్రతిదీ మారుతూ ఉంటది.
హీరోయిన్లు పెట్టే అందరినీ ఎవరు వీళ్ళు?
నేను
రష్మిక.
ఫస్ట్ కింద చూద్దాం. శ్రీలీల, కీర్తి సురేష్, హీరో ఇమోల కృతి శెట్టి, అనుపమనా?
అనుపమ, వైష్ణవి చైతన్య,
పక్కన బేబీ సినిమా, రష్మిక మందన.
రష్మిక మందన, పక్కన మల్టీ స్టార్ మన్మథ.
వీళ్ళందరితో నువ్వు ఆహా దూరం పోతా.
వీడియో చెప్తా.
మరి వీళ్ళందరినీ పెట్టిన ఏది కారణం?
వాళ్ళు హీరోయిన్లు, నేను హీరోయిన్.
ఇది మొత్తం మాట్లాడరాదు.
వాళ్ళ హీరోయిన్లు, నేను హీరోయిన్.
హీరోయిన్ తో చేస్తావా? ఇదేంది ఇది? దేనికి ఇలా?
అర్థం కాలేదు.
ఎలా దేనికి చేస్తున్నావు కదా?
బిగ్ బాస్ అవకాశం వచ్చింది.
ఛాన్స్ వచ్చింది.
ఇక్కడ పెట్టాగా.
ఏదో అట్లే పక్కలే. Biggboss season 9 contestant
multi star Manmadha Raja cinema hero.
వీళ్ళందరి సపోర్ట్ కూడా నాకు కావాలి కదా.
ఇప్పుడు నీకు బిగ్ బాస్ ఛాన్స్ వచ్చిందా? ఎప్పుడు వచ్చింది? ఎవరికి చెప్పలేదు?
మనుషులంతా హీరోయిన్లు, నేను హీరో. అట్లా పెట్టా.
అంటే వాళ్ళందరూ ప్రతి ఒక్క సినిమా ఉంది వాళ్ళందరికి, కానీ నీ సినిమా ఏది చెప్పు?
నాది కూడా త్వరలో వస్తా.
బిగ్ బాస్ 9 రాబోతుంది.
ఏ ఇటు చూడు.
మనకు కూడా అవకాశం వచ్చింది.
ఒకవేళ బిగ్ బాస్ 9 లో రానికపోతే ఏం చేస్తావు?
10 లోకి పోతా.
టీమ్కి, అన్నపూర్ణ స్టూడియో మేనేజర్ కి, అన్నపూర్ణ స్టూడియో వాళ్ళకి, స్టార్ మా మేనేజర్ కి, స్టార్ మా వాళ్ళందరికీ
గట్టిగా మాట్లాడు, గట్టిగా.
ధన్యవాదాలు, నాకు అవకాశం ఇచ్చిన.
ఎట్లా పిలిచి ఏం చెప్పారు నీకు? ఎవరు?
అవన్నీ చెప్పను, అవన్నీ చెప్తే మళ్ళా రిజెక్ట్ చేస్తారు.
Nagarjuna బయటికి పంపించేసాను.
ఇంకోరు పోతారు.
టీంలో హౌస్ ఎవరు ఉండబోతున్నారు?
ఇంకోరు పోతారంట.
ఉప్పల్ బాలు ఉండబోతుండంట.
ఎవరు ఉండబోతున్నారు?
ఇంకా అవన్నీ చెప్పను భయ్యా.
మా టీం అంతా వస్తుంది. పెద్ద టీం.
నాకైతే హ్యాపీ, Full happy.
ఏం పెట్టారు నువ్వు? అదే రెస్ట్రిక్షన్స్ ఏం పెట్టారు? చెప్పొద్దు, అలా చేయొద్దు, ఇక్కడ ఉండొద్దు.
కొన్ని కొన్ని నిబంధనలు వాళ్ళు ఉంటాయి కదా, మీ మీడియా కూడా కొన్ని నిబంధనలు ఉంటాయి కదా, అట్లా చెప్పారు.
ఒకసారి చెప్పాలి, నిబంధనలు చెప్పాలి.
వాళ్ళని పాటిస్తే మనం లోపల పోగలుగుతాం. మళ్ళీ మనం టీచర్ బయట.
సో మీరు అనుకున్న సాధించారు, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
హ్యాపీ కదా.
సో ఇంకా సాధించలేదు, కప్పు కొట్టాలి కదా.
కప్పు కొట్టాలి కదా.
ఉట్టి ఎంట్రీ మాత్రమే.
మరి వీడికి ఎందుకు వచ్చినా?
ఉట్టి ఎంట్రీ కదా.
మీరందరూ ఏమనుకుంటారు అంటే, మీరందరూ ఇప్పుడు వీడికి ఎందుకు వచ్చినా అంటే, మీరందరూ ఏమనుకుంటారు అంటే, అవకాశం రాముందుకు అవకాశం ఇవ్వాలి, అవకాశం ఇవ్వాలని చెప్పేసి వీడు వచ్చిండు. అవకాశం రాగానే కంటికి కానట్లు అని చెప్పేసి చాలా మంది అనుకుంటారు.
అందరు అనుకోరు.
నేను వాడదాం నాయన అనుకుంటారు.
బిగ్ బాస్ ఛాన్స్ వచ్చిందని మన చిత్రమందిరం వెళ్ళావా?
అందు గురించి ఇప్పుడే కాదు, నేను బిగ్ బాస్ లోపలికి పోయిన తర్వాత కూడా ఈడికి వస్తా, విన్నర్ అయిన తర్వాత కూడా ఈడికి వస్తా.
కాదు, రష్మిక చేతులు ఎందుకు ఇరిగినాయి?
చేతులు ఏం తీసేసావు?
ఎందుకు ఇరగొట్టినావు?
ఇట్లా పెట్టుకున్నది.
నరికేసావా, తీసేసావా?
మరి నిన్ను హైప్ చేసిన మీడియా వాళ్ళకి.